Hi friends, welcome to my channel. ఈరోజు తొలి ఏకాదశి కదండి. సో అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. అసలు ఈ తొలి ఏకాదశి అని చెప్పి ఎందుకంటారు ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం మనం. తొలి ఏకాదశి అంటే మనకు ఈ సంవత్సరంలో వచ్చే తొలి పండుగ అని అర్థం అండి. సో ఇప్పుడు తొలి ఏకాదశి వచ్చిన తర్వాత మిగతా పండుగలన్నీ వస్తాయన్నమాట. అంటే వరలక్ష్మి వ్రతం, ఇంకా వినాయక చవితి, దీపావళి, కార్తీక మాసం ఇలా అన్ని స్టార్ట్ అవుతాయన్నమాట. ఫస్ట్ ఈ పండుగ తొలి ఏకాదశి వచ్చిన తర్వాతనే మిగతా పండుగలు అన్నవి వస్తామని చెప్పి ఇది చాలా పవిత్రమైన రోజు అండి. ఈ రోజు విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని, అలానే వెంకటేశ్వర స్వామిని, భగవద్ మంగదేవి అమ్మవారిని పూజిస్తారన్నమాట. నేనైతే పూజ అయితే ఈ రోజు ఎలా చేస్తున్నానని చాలా బాగా చేస్తున్నాను. దేవుని శుభ్రంగా పువ్వులతో అలంకరించానండి. అలంకరించి ఇంకా అగరబత్తి, దీపాలు, ఇంకా ధూప్ కడ్డీలు వెలిగించానండి. ఇవి తెలుసు కదా, నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంటాయండి. సో ఇవి అలానే సాంబ్రాణి కూడా వేసానండి. ఇది సాంబ్రాణి అనేది కొత్తగా తీసుకున్నా, నాకు తెలియదండి. డీమార్ట్లో కనిపిస్తే నేను మన డీమార్ట్కి వెళ్ళి తీసుకున్నాను, చాలా బాగుందండి సాంబ్రాణి మాట. ఇది సాంబ్రాణి కడ్డీలు. సో తర్వాత వచ్చేసి నేను హారతి అయితే ఇచ్చుకుంటున్నానండి ఇప్పుడు. సో నేనైతే ఇప్పుడైతే హారతి అయితే ఇచ్చేసుకుంటున్నానండి. ఇదేనండి ఈరోజు నేను చేసుకున్న పూజ అండి. చాలా బాగా చేసుకున్నాను, చాలా బాగా అనిపించిందండి. దేవుడికి ప్రసాదం కింద నేను పటికి బెల్లం చిప్స్ అయితే పెడతానండి డైలీ. సో ఈరోజు కూడా పెట్టి నేను ఏమీ చేయలేదు ఇంట్లో, అది అంటే ప్రసాదం పరమాన్నం కానీ కేసరి లాంటివి ఏమీ చేయలేదండి. నేనైతే ఇలా చేస్తున్నాను పూజ. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తున్నారు పూజ నాకన్నా కామెంట్ అనేది చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ అయితే చేయండి మా ఛానల్ని. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye bye.